మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్సేదసాదనం. ఈ యొక్క Jangareddypalli గ్రామ నివాసం మన కల్వకుర్తి మండలము ఎల్లికల్ గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి జంగారెడ్డిపల్లిలో నూతనంగా దేవాలయం నిర్మింపబడినది. ఈ దేవాలయం ప్రతిష్టా కార్యక్రమాలు సోమవారం సాయంత్రం ప్రారంభమైనది. సోమవారం నాడు గణపతి పూజ, పుణ్యవాచన, గోపూజ జరిగింది. తర్వాత మంగళవారం నాడు ఉదయం గోపూజ, స్వస్తివాచకము, గణపతి పూజ, వరుణాయనము, పుణ్యవాచన, రక్షాబంధనము, ఆచార్యాది ఋత్వికరణము, పంచగవ్య మేళనము, ప్రాశనము, అంకురారోప, సర్వతోభద్రస్థాపన, ప్రధాన కలశ స్థాపన, జపహోమ అర్చన, అభిషేక వేదపారాయణాలు ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు జరపబడినవి. సాయంకాలం మళ్ళీ అగ్ని ప్రతిష్ఠ, ఆవాహిత దేవస్థాపిత దేవత హవనములు, గణపతి రుద్రహవనములు, మూలమంత్ర హవనాదులు, జలాదివాసము, ప్రదోషకాల పూజ, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ కూడా మంగళవారం సాయంత్రం జరపబడినది. బుధవారం నాడు మళ్ళీ కార్యక్రమాలు గణపతి పూజ, స్వస్తివాచనము, ఆవాహిత స్థాపిత పూజలు, అష్టోత్తర కలశ శతకలశ స్థాపన, అర్చన, ప్రసాద సంస్కారము, ప్రతిష్టాంగమూర్తులకు మహాస్నపనము, ఋత్విక్కులచే జపహోమ అర్చన, అభిషేకములు, వేదపారాయణాలు జరిగినవి. మరియు సాయంకాలము 4 గంటలకు నుంచి 7 గంటల వరకు చండీ హవనము జరపబడుతుంది. ఈరోజు సాయంకాలం ప్రతిష్టాంగమూర్తులకు ధాన్య, శయ్య, ఫల, పుష్ప, హిరణ్యాదివాసములు, ప్రదోషకాల పూజ, మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. తర్వాత గురువారం 5వ తేదీ గోపూజ, గణపతి పూజ, స్వస్తివాచనము, ఆవాహిత స్థాపిత పూజలు, గర్త సంస్కారము, ఋత్విక్కులచే జపహోమ అర్చన, అభిషేక పారాయణాదులు మరియు ఉదయం 8:05 హస్తా నక్షత్రయుక్త మిథున లగ్న శుభపుష్కరాంశ ముహూర్తమున యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, దృగ్బలి, నేత్రోన్మీలనము, దేవతామూర్తులకు అలంకార పూజలు, బలిహరణము, పూర్ణాహుతి, కలశ ఉద్వాసన, మార్జనము, మహదాశ్వరము, ఋత్విక్కులకు సన్మానము, మహాప్రసాద వితరణ జరుగును. ఈ యొక్క కార్యక్రమం ఈ 3 రోజులు పూర్తి చేసుకుని అంగరంగ వైభవంగా ఈ యొక్క Jangareddypalli గ్రామ నివాసంలో చాలామంది మహా పెద్దలచే జనబాహుళ్యంచే నిర్మించబడినటువంటి ఈ యొక్క దేవాలయంలో మరో 5వ తేదీ ఉదయము 8:05 శివప్రతిష్ఠ, అమ్మవారితో కూడినటువంటి భవానీ శంకర స్వామితో కూడినటువంటి శివప్రతిష్ఠ, ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ, రుక్మిణీ సహిత గోపాలకృష్ణ పరబ్రహ్మ యొక్క స్వామి యొక్క ప్రతిష్ఠ, తర్వాత కలశ స్థాపన, తర్వాత కలశ మీద ఉన్నటువంటి శిఖర స్థాపన, తర్వాత జ్యోతి సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్టలు ఇవన్నీ మునగునవి కూడా జరిగే కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుందని ఈ మూలకంగా మీకు అందరికీ కూడా తెలియజేయనమైనది. ఓం స్వస్తి.
జంగారెడ్డిపల్లిలో హనుమాన్ శివాలయము, నవగ్రహాలది, శ్రీకృష్ణుని విగ్రహము, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్టకు గ్రామ ప్రజలందరి సహకారంతో అందరం కలిసి సంవత్సరం లోపలనే పూర్తి చేసుకోగలిగినాం. అదేవిధంగా ఈ 3 రోజుల కార్యక్రమం కూడా ఇప్పటికి 2 రోజులు అయిపోయింది. ఇంకొక రోజు కార్యక్రమం ఉన్నది. ఇప్పటికీ 3000 ఇంచుమించు ఈ రోజుతోటి 4000 భక్తులు హాజరైనట్టే. రేపు ఎక్కువ ప్రతిష్ట కార్యక్రమం ఉంటుంది కాబట్టి అధికారులు కూడా, అనధికారులు అందరూ, మా ఎమ్మెల్యేలు కానీ చుట్టుముట్టు అధికారులు అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. మా ఆహ్వానం మేరకు అంతా అందరి సహకారంతో మంచిగా దేవుని దయ వలన ఒక సంవత్సరం లోపలనే మేము పూర్తి చేసుకోగలిగాం.
మా గ్రామంలో గత 3 రోజుల నుంచి ఆంజనేయ స్వామి, భవానీ శంకర స్వామి, అదేవిధంగా నవగ్రహాలు, శ్రీకృష్ణుని విగ్రహాలు శంకుస్థాపనకు అది ఈరోజు అగ్ని గుండాలు అయిపోయినాయి. రేపు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. ఇట్టి విగ్రహ ప్రతిష్టకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయనను కూడా మేము ఆహ్వానించినాము. ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ మా యొక్క దేవాలయాన్ని సందర్శించి పెద్ద ఎత్తున వచ్చిన భక్తులకు కూడా భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేసినాము. అన్ని తృప్తిగా భోంచేసి చేయాలని మేము కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ యొక్క జంగారెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా హనుమాన్ విగ్రహము, టెంపులు, ఒక శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి టెంపులు, నవగ్రహాలు మరియు శ్రీకృష్ణుని యొక్క గుళ్ళ పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు మరియు గ్రామ పెద్దలు, ఈ యొక్క టెంపుల్కు దాతలు అందరూ మాకు సహకరించారు. మరియు గ్రామంలో ఉన్నటువంటి ఆడపిల్లలు కూడా మా టెంపుల్కు దాతలు వాళ్ళు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి దిగ్విజయంగా ఒక సంవత్సరం లోపలనే మేము గుడి కట్టుకోవడం జరిగింది. ఈ యొక్క గుడి యొక్క విశేషము, భగవంతుడు ఒకటే సంవత్సరంలో తొందరగా మొత్తం టెంపుల్ కంప్లీట్ అయిందంటే ఆ భగవంతుడు మంచి బలమై సంతోషంతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కాబట్టి త్వరితగతిన ఈ టెంపుల్ పునర్నిర్మాణం జరిగింది. మరి దాతలకు కూడా మా యొక్క గ్రామం ద్వారా, మా టెంపుల్ ద్వారా, మా యొక్క అందరి ద్వారా కూడా ఈ యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ 3 రోజుల కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజలు, భక్తులు అందరూ తరలి రావడం జరిగింది. వారికి తీర్థప్రసాదాలు మరియు మధ్యాహ్నం అన్నదానం కూడా 3 రోజులకెళ్ళి జరుగుతుంది. రేపు మధ్యాహ్నం కూడా అన్నదానం, ఇప్పుడు కూడా మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. కాబట్టి మాకు సహకరించిన దాతలందరికీ, గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ కూడా మేము ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు యొక్క టెంపుల్ యొక్క విగ్రహ ప్రతిష్టలు ఉంటాయి. హనుమాన్ విగ్రహ ప్రతిష్ట మరియు శివుని యొక్క ప్రతిష్ట, అన్ని గజస్తంభం యొక్క ప్రతిష్ట. దీనికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా వారి కుటుంబ సభ్యులు కానీ తప్పకుండా వస్తారని మేము ఆహ్వానించడం జరిగింది. వస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా వచ్చి మా యొక్క గ్రామ ప్రజలను ఆశీర్వదించి మా భగవంతుని ఈ హనుమాన్ని అందరి టెంపుల్ని సందర్శించి వాళ్ళ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదం పొందుతారని మీ పెద్ద ఎత్తున అందరినీ ఎవరన్నా పిలవకుండా అన్యతా భావించవద్దు. అందరు మా గ్రామానికి వచ్చి మా టెంపుల్ని సందర్శించవలసిందిగా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్.